రాజమహేంద్రవరం కేంద్రంగా తూర్పుగోదావరి జిల్లా పోలీసు శాఖ నిర్వహించిన షార్ట్ ఫిల్మ్ పోటీలు ఘన విజయం సాధించాయి. రాష్ట్రంలోనే తొలిసారిగా తూర్పుగోదావరి జిల్లా పోలీసులు cyber crime, anti drugs, women and children అనే మూడు విభాగాల్లో ఈ షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్ను నిర్వహించారు. సుమారు తొంభై మూడు మంది ప్రతిభావంతులు తమ షార్ట్ ఫిల్మ్స్తో ఈ పోటీల్లో పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల జీవితాలు ఎలా విచ్ఛిన్నమవుతాయనే అంశాన్ని ప్రధానంగా తీసుకొని గౌతమ్ అద్యుత్ ప్రొడక్షన్స్ బ్యానర్పై టీవీ నైన్ జర్నలిస్ట్ సత్య దర్శకత్వం వహించి నిర్మించిన ఆపరేషన్ నైన్టీన్ సెవెంటీ టూ అనే లఘు చిత్రం యాంటీ డ్రగ్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకుంది. ఈ చిత్రానికి పదివేల రూపాయల నగదు బహుమతితో పాటు మెమెంటో, సర్టిఫికెట్ అందజేశారు. విజేతలకు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ చేతుల మీదుగా బహుమతులు అందజేయగా ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఆపరేషన్ నైన్టీన్ సెవెంటీ టూ లఘు చిత్రంలో నటించిన నటీనటులు, దర్శకుడు, డీఓపీ, ఇతర సాంకేతిక నిపుణులను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ నరసింహ కిషోర్ స్పందిస్తూ సమాజంలో అవగాహన పెంపొందించడంలో ఇలాంటి సృజనాత్మక కార్యక్రమాలు కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. ముఖ్యంగా యువతను మాదక ద్రవ్యాల బారిన పడకుండా చైతన్యవంతం చేయడంలో లఘు చిత్రాలు మంచి ప్రభావం చూపుతాయని తెలిపారు. ప్రజల్లో, యువతలో చైతన్యం కలిగించే అంశాలతో ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన అభినందించారు. ఈ షార్ట్ ఫిల్మ్ పోటీలు సామాజిక బాధ్యతతో కూడిన సృజనాత్మకతకు వేదికగా నిలిచాయని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరింత విస్తృతంగా నిర్వహిస్తామని జిల్లా పోలీస్ అధికారులు వెల్లడించారు.